హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ జీరో పథకానికి సంబంధించిన అప్డేట్ తాజాగా అయితే విడుదల చేయడం జరిగింది. దీనితో పాటుగా అర్హత కలిగిన లబ్ధిదారులు అందరికీ సంబంధించి వచ్చే ఏడాది అంటే రెండు వేల ఇరవై ఆరు మార్చి లోపల పది లక్షల మంది లబ్ధిదారులను గుర్తించి ఇల్లు అనేది పూర్తి స్థాయిలో నిర్మించి లబ్ధిదారులకు అందజేసే విధంగా చర్యలు అనేది చేపట్టబోతున్నట్లు కూడా తెలియజేయడం జరిగింది. అర్హత కలిగిన లబ్ధిదారులు అందరికీ సంబంధించి ఎవరైతే ఈ మధ్య కాలంలో రిజిస్ట్రేషన్ అనేది చేసుకుని ఉన్నారో వారందరికీ రానున్న పదహైదు రోజుల లోపల సర్వే అనేది కంప్లీట్ అనేది చేయబోతున్నట్లు, దీనితో పాటుగా త్వరలోనే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రెండు లక్షల డెబ్బై మూడు వేల మందికి సంబంధించిన లబ్ధిదారులకు అర్హత అనేది కలిగి ఉన్న వారికి సంబంధించి పేమెంట్ అనేది విడుదల అనేది చేయబోతున్నట్లు ఒక అప్డేట్ కూడా రావడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలు అనేది ఇల్లు నిర్మాణానికి సంబంధించిన పేమెంట్ అనేది అయితే విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించిన ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. దీనితో పాటుగా అర్హత కలిగిన వారు ఏ విధంగా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో ఇంటి స్థలం కానీ లేదా ఇల్లు అనేది పొంది ఉన్నట్లయితే వారికి రెండు సెంట్లు మూడు సెంట్లు ఇంటి స్థలం అనేది అందజేస్తారతో పాటు మీకు సంబంధించి ఎవరైతే ఇప్పటికే అప్లై అనేది చేసుకుని ఉన్నారో మీకు సంబంధించిన స్టేటస్ లో కూడా ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు పూర్తి క్లారిటీ అయితే ఇస్తాను. తప్పనిసరిగా ఒకసారి ఈ వీడియో పూర్తి వరకు చూడండి, ఎక్కడైతే స్కిప్ చేయొద్దు. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral vasu యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఆన్లైన్ షాపింగ్ కోసం బీబీ ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజాగా విడుదల చేసిన కీలక అప్డేట్ ఏమిటంటే నవంబర్ ఐదో తేదీ లోపల ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి సంబంధించి గ్రామీణ ప్రాంతాల్లోని లబ్ధిదారులు అంటే ఇల్లు లేని లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరినీ గుర్తించి వెంటనే వారికి సంబంధించిన వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసినట్లయితే ఐదు లక్షల మంది లబ్ధిదారులకు ఇల్లు కట్టుకునే అవకాశాన్ని కల్పించబోతున్నట్లయితే తెలియజేశారు. ఈ యొక్క పథకంలో భాగంగా అంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ జీరో పథకంలో భాగంగా ఇల్లు లేని లబ్ధిదారులు ఎవరైతే ఇంకా మిగిలిపోయి ఉన్నారో అటువంటి వారందరినీ గుర్తించి కూడా నవంబర్ ఐదో తేదీ లోపల రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేయాలని, వారికి వెరిఫికేషన్ కూడా స్టార్ట్ అనేది చేసి లబ్ధిదారులు ఎవరి పేరు మీద అయితే ఇల్లు కడుతున్నారో వారికి సంబంధించి ఇంటి స్థలంతో పాటు ఇల్లు ఎక్కడ కడుతున్నారో అనే దానికి సంబంధించిన సరిహద్దులు అనేది గుర్తించి వారికి సంబంధించిన అన్ని డీటెయిల్స్ అనేది ఆన్లైన్ లో అప్లోడ్ అనేది చేసి వారి యొక్క ఫోటో అనేది తీసి అప్లికేషన్ అనేది పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయాలని అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో ఐదు లక్షల మందికి పైగా పేదలు ఇల్లు లేకుండా ఉన్నట్లయితే వారందరినీ తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని నవంబర్ ఐదో తేదీ వరకు అయితే గడువు అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ లోపల తప్పనిసరిగా అర్హత కలిగిన ప్రతి ఒక్కరూ రిజిస్ట్రేషన్ చేసుకోవాలని అయితే తెలియజేశారు. అయితే దీనికి సంబంధించి ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఎటువంటి డాక్యుమెంట్ అనేది కావాలంటే మనకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా గ్రామ సచివాలయాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ జీరో పథకానికి సంబంధించి ఇల్లు నిర్మించుకునే అవకాశానికి సంబంధించి మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. దీనికి సంబంధించి ప్రభుత్వ పట్టా కానీ అంటే మీ యొక్క ఇంటికి స్థలానికి సంబంధించిన ప్రభుత్వ పట్టా కానీ లేదా దానికి సంబంధించి ఏదైనా సరే డాక్యుమెంట్ కానీ లేదా ప్రొవిజనల్ సర్టిఫికేట్ కానీ మీకు సంబంధించి కుల ధృవీకరణ పత్రం, ఇన్కమ్ సర్టిఫికేట్ పత్రాలతో పాటు భార్యాభర్తలకు సంబంధించిన ఫోటోలు, అలాగే తప్పనిసరిగా ఉపాధి హామీ పథకానికి సంబంధించిన జాబ్ కార్డు కనుక ఉన్నట్లయితే మీకు వెంటనే వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అనేది అయ్యి తప్పనిసరిగా మీకు ఇల్లు వచ్చే అవకాశం తప్పనిసరిగా మీకు అయితే ఉంటుంది. ఇందులో మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి రేషన్ కార్డు కన్నా ఉపాధి హామీ పథకానికి సంబంధించిన కార్డుకే ముఖ్యంగా విలువ అనేది ఉంటుంది. మీకు ఉపాధి హామీ పథకానికి సంబంధించిన కార్డు కనుక లేకపోయినట్లయితే వెరిఫికేషన్ అనేది కొంత ఆలస్యం జరిగేదానికి ఛాన్స్ అనేది ఉంటుంది. పైన చెప్పిన డాక్యుమెంట్లు మీ దగ్గర కనుక ఉన్నట్లయితే మీరు వెంటనే సచివాలయంలోని డిజిటల్ అసిస్టెంట్ దగ్గర కనుక వెళ్ళి ఈ యొక్క డాక్యుమెంట్లతో మీరు ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ జీరో పథకానికి సంబంధించి ఇళ్లకు రిజిస్ట్రేషన్ చేసుకోవాలని కనుక వారిని తెలియజేసినట్లయితే మీకు రిజిస్ట్రేషన్ అనేది అయితే కంప్లీట్ చేసి మీకు సంబంధించిన ఇల్లు ఎక్కడైతే ఉంటుందో దానికి సంబంధించిన కోఆర్డినేట్స్ మీకు ఫోటోలు అనేది తీసి ఆన్లైన్ లో అప్లోడ్ అనేది అయితే వచ్చే నెల ఐదో తేదీ లోపల అయితే రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ చేయడం జరుగుతుంది. అయితే మీరు ఇల్లు కట్టుకునే స్థలానికి సంబంధించిన వాల్యూ అనేది
లక్ష ఇరవై వేల రూపాయల విలువ కలిగిన.
రెండు వందల డెబ్బై ఐదు చదరపు అడుగుల స్థలం అనేది కనీసం కలిగి కనుక ఉన్నట్లయితే మీరు దరఖాస్తు చేసుకునే ఛాన్స్ అనేది మీకైతే ఉంటుంది. అయితే దీనికి సంబంధించిన అర్హతలు కనుక చూసుకున్నట్లయితే అందరికీ తెలిసినవే చాలా వరకు. ముఖ్యంగా మెయిన్ గా చాలా మంది అడుగుతున్నది ఏంటంటే గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో మాకు ఇల్లు అనేది వచ్చింది, లేదా మాకు ఇంటి పట్టాలు అనేది ఇచ్చారు, లేకపోతే మాకు ఇంటి స్థలం అనేది ఇచ్చారు, మేము మరొకసారి దీంట్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే మాకు వస్తుందా, లేదా రెండు సెంట్లు మూడు సెంట్లు పథకానికి సంబంధించి అంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో హామీ అనేది ఇచ్చారు కాబట్టి ఆ యొక్క పథకానికి సంబంధించి కూడా మాకు ఇల్లు అనేది వస్తుందా చాలా మంది అయితే అడిగారు. దీనికి సంబంధించి ఇప్పుడు మీకు ఒక ఫుల్ క్లారిటీ నేను మీకైతే అందజేస్తాను. ఎవరికైనా సరే ప్రభుత్వం ద్వారా అంటే అది కేంద్ర ప్రభుత్వం కావచ్చు లేదా రాష్ట్ర ప్రభుత్వం నుంచి గడిచిన పది సంవత్సరాల్లో మీకు ఇంటి స్థలం కానీ లేదా ఇల్లు అనేది శాంక్షన్ అనేది అయి ఉండి మీరు ఇల్లు కట్టుకున్నట్లయితే, అంటే మీరు ప్రభుత్వం నుంచి ఇంటి స్థలం అనేది వచ్చి ఉండి మీరు ఇల్లు కట్టుకోకపోయినా కూడా మీకు ఈ యొక్క పథకం ద్వారా ఎలిజిబిలిటీ అయితే రాదు. ఒకవేళ మీకు ప్రభుత్వం ద్వారా ఇంటి స్థలం కానీ అలాగే ఇల్లు అనేది శాంక్షన్ అనేది అయి ఉండి అదే స్థలంలో మీరు ఇల్లు అనేది కట్టుకుని కనుక ఇప్పటికే కనుక ఉన్నట్లయితే మీకు ఖచ్చితంగా ఈ యొక్క రెండు పథకాలు మీకైతే వర్తించబడవు. అంటే మీరు ప్రభుత్వం ద్వారా ఇంటి స్థలం అనేది పొంది ఉన్నా లేదా ఇల్లు కట్టుకునే దానికి ఛాన్స్ అనేది ఉండి మీకు పేమెంట్ అనేది ప్రభుత్వం ద్వారా ఒక్క విడత పేమెంట్ అనేది వచ్చి ఉన్నా కూడా మీకు ఖచ్చితంగా రానున్న రోజుల్లో రానున్న పది సంవత్సరాల పాటు ఎటువంటి పథకాలు మీకైతే రాదు. గడిచిన పది సంవత్సరాల్లో ఈ యొక్క ఇంటి స్థలం కానీ లేదా ఇల్లు కనుక పొందినట్లయితే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం అయితే రాదు. ఇందులో మరొక అప్డేట్ ఏమిటంటే గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో మాకు అప్లై అనేది చేసుకోవడం జరిగింది. మాకు ఇంటి స్థలానికి సంబంధించి శాంక్షన్ అయితే రావడం జరిగింది. అంటే ఇల్లు అనేది శాంక్షన్ అనేది అయింది. మాకు దీనికి సంబంధించి ఇప్పటివరకు ఇంటి స్థలం అనేది ఎక్కడుందో కూడా చూపించలేదు. మాకు మరొకసారి రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం అనేది ఉందంటే ఇప్పుడు నేను మీకు పాత అప్లికేషన్ సెర్చ్ మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇది ఓల్డ్ ఓల్డ్ వెబ్సైట్ సంబంధించి అంటే గత ప్రభుత్వం హయాంలో ఈ యొక్క వెబ్సైట్ అనేది వర్కింగ్ లో ఉంది. ప్రస్తుతం ఈ యొక్క పాత వెబ్సైట్లన్నీ పూర్తిగా అయితే నిలిపివేయడం జరిగింది. ఒక లబ్ధిదారుడికి సంబంధించిన ఆధార్ నంబర్తో ఇక్కడ నేను మీకైతే సెర్చ్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, వీరికి ఎలిజిబిలిటీ అనేది వచ్చింది. అలాగే వీరికి సంబంధించిన ఇళ్ల పట్టాలు కూడా అందజేయడం జరిగింది. వీరికి ఇల్లు అనేది ఎక్కడ అనేది శాంక్షన్ అనేది చేశారంటే వీరికి సంబంధించి ప్లాట్ అలాటెడ్ డీటెయిల్స్ దగ్గర చూసుకున్నట్లయితే ఈ యొక్క జిల్లా, మండలం, గ్రామం పేరు అయితే రావడం జరిగింది. కాకపోతే లేఅవుట్ పేరు రాలేదు, లేఅవుట్ లో నంబర్ రాలేదు, అలాగే వారికి ఇంటి ప్లాట్ నంబర్ కూడా రాలేదు. ఇలా చాలా మందికి అయితే చూపించడం జరిగింది. మరికొంతమందికి లేఅవుట్ నేమ్ అనేది చూపించడం జరిగింది. వారికి ఈ యొక్క లేఅవుట్ లో నంబర్ చూపించడం జరిగింది. ఇంటికి సంబంధించి ఏ ప్లాట్ అనేది వారికి కేటాయించారో కూడా చూపించడం జరిగింది.
ఇలా చాలా మందికి ఎంటీ ప్లేస్ ఉండడంతో పాటు కొంతమందికి సంబంధించిన స్థలాలు ఎక్కడున్నాయో కూడా చూపించడం జరిగింది. అయితే వీటికి సంబంధించి వెరిఫికేషన్ అనేది అయింది, చాలా మంది ఇల్లు అనేది కట్టుకోలేదు కాబట్టి మరొకసారి ఛాన్స్ మీకైతే ఉంటుంది. ఇలా ఎంటీ ఎవరికైతే గతంలో చూపించడం జరిగిందో లేదా మీకు ఇప్పటివరకు ఎటువంటి ప్లాట్లు కానీ ఎక్కడ ఇంటి స్థలం కనుక చూపించకుండా ఉండి మీకు ఇల్లు కనుక శాంక్షన్ అనేది అయి ఉన్నట్లయితే మరొకసారి మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. మీకు ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అనేది అయి ఉన్నట్లు కనుక చూపిస్తున్నట్లయితే మీకు ఖచ్చితంగా ఇల్లు అనేది మీకైతే శాంక్షన్ అయితే చేస్తారు. ఇకపోతే రెండు సెంట్లు మూడు సెంట్లు ఇంటికి సంబంధించి చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క సొంత స్థలం కలిగిన వారందరికీ సంబంధించి ఇల్లు ఎప్పుడైతే కంప్లీట్ అనేది చేస్తారో అంటే మనకు వచ్చే ఏడాది మనకు మార్చి కల్లా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పది లక్షల మందికి సంబంధించిన లబ్ధిదారులకు ఇల్లు కట్టి అంటే సొంత స్థలం కలిగి ఉన్న లబ్ధిదారులందరితో పాటు గత ప్రభుత్వం హయాంలో పెండింగ్ లో ఉన్న ఇల్లు అనేది పూర్తి స్థాయిలో కంప్లీట్ అనేది చేసి వారికి అందజేస్తామని తెలియజేశారు. కాబట్టి ఇవన్నీ ఎప్పుడైతే కంప్లీట్ అనేది అవుతాయో ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లోని ఖాళీ స్థలాలు ఎక్కడైతే ఉన్నాయో వాటిని గుర్తించి ఒక లేఅవుట్లుగా చేయడం జరుగుతుంది. వాటి స్థానంలో మనకు రెండు సెంట్లు మూడు సెంట్లు స్థలాలు అనేది గుర్తించి ఇల్లు లబ్ధిదారులకు అందజేయడం జరుగుతుంది. ఇలా రెండు సెంట్లు మూడు సెంట్లు ఇంటి స్థలం అనేది మీకు కేటాయించి ఆ తర్వాత మీకు ఇల్లు అనేది శాంక్షన్ చేయడం జరుగుతుంది. అంటే మీకు ఉచితంగానే రెండు సెంట్లు మూడు సెంట్లు ఇంటి స్థలం అనేది ఇస్తారు. ఆ యొక్క ఉచితంగా ఇచ్చిన స్థలంతో పాటే మీకు ప్రభుత్వమే అప్లై అనేది చేసి ఇల్లు కూడా శాంక్షన్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వం ఇచ్చిన డబ్బులతో మీరు ఇల్లు అయితే కట్టుకోవచ్చు. ఇంటి స్థలం ఫ్రీగా ఇస్తారు, అలాగే ఇల్లు కూడా ఫ్రీగా శాంక్షన్ అయితే మీకైతే చేయడం జరుగుతుంది. ఇది ఒక అప్డేటు. అలాగే ఇప్పటికే గత ప్రభుత్వం హయాంలో అంటే గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలోనే ఇప్పటికే మనకు హైకోర్టులో ఒక పిల్ అయితే వేయడం జరిగింది. నవరత్నాలు పేదలందరూ ఇళ్లకి సంబంధించి ఖాళీగా ఉన్న స్థలాలు చాలా మంది దగ్గర అధిక మొత్తంలో డబ్బులకు కొనుక్కోవడం జరిగిందని లేదా భారీ స్కామ్ అనేది జరిగినట్లు దీనికి సంబంధించి సిబిఐ విచారణ అనుమతించారా లేదా అనే దానికి సంబంధించి రెవెన్యూ శాఖ స్పెషల్ సిఎస్ కు హైకోర్టులో ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన ఫిల్ కు సంబంధించి విచారణ కూడా జరుగుతుంది. దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే మనకు త్వరలోనే ఈ యొక్క వెరిఫికేషన్ తో పాటు గతంలో ఏదైతే ఈ యొక్క పెండింగ్ లో ఉన్న ల్యాండ్ ఏవైతే ఉన్నాయో వీటన్నింటిని కూడా పూర్తి స్థాయిలో క్లియర్ అనేది చేయడంతో పాటు రీలేఅవుట్లు చేయబోతున్నట్లు కూడా తెలియజేశారు. అంటే మనకు ఇప్పటికే ఇంటి స్థలాలకు సంబంధించి లేఅవుట్లు అనేది చేసి వదిలివేయడం జరిగింది కాబట్టి ఆ యొక్క లేఅవుట్లలో ఇంకా ఇంటి స్థలాలు కనుక పెండింగ్ లో కనుక ఉన్నట్లయితే అంటే కట్టకుండా కనుక వదిలేసినట్లయితే ఇళ్ల సంబంధించిన లబ్ధిదారులతో మాట్లాడి ఒక సెంటు లేఅవుట్లను రెండు సెంట్లు అలాగే మూడు సెంట్లు లేఅవుట్లుగా చేసి ఒక్కొక్క లబ్ధిదారుడికి అయితే అందజేయడం జరుగుతుంది. మిగిలిపోయిన లబ్ధిదారులకు వేరొక ప్రాంతంలో ఖాళీ స్థలాన్ని గుర్తించి అక్కడ లేఅవుట్లలో వారికి స్థలాలు అనేది కేటాయించే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఈ విధంగా లబ్ధిదారులు అందరికీ సంబంధించి తప్పనిసరిగా వచ్చే ఏడాది మార్చి కల్లా ఈ యొక్క ఇళ్ల నిర్మాణ పనులు ప్రారంభించేదానికి ఛాన్స్ అనేది ఉంది. ప్రస్తుతం పెండింగ్ లో ఉన్న ఇళ్లతో పాటు మనకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి సంబంధించి ఏదైతే ఇళ్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ సంబంధించి వచ్చే నెల ఐదో తేదీ లోపల రిజిస్ట్రేషన్ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే మొదటి విడతలో భాగంగా ఈ యొక్క ఇళ్ల నిర్మాణ పనులు ప్రారంభించడం జరుగుతుంది. అంతేకాదు ప్రస్తుతం ఏదైతే ఇళ్లకు సంబంధించి పెండింగ్ లో ఉన్నాయో వీటన్నిటికి సంబంధించి కూడా అధికారులు ప్రతి ఒక్క లబ్ధిదారుడికి సంబంధించి ఇంకా ఎందుకు ఇల్లు అనేది పెండింగ్ లో ఉంది, ఏ స్థాయిలో ఉందనే దానికి సంబంధించి అధికారులు ఫోటోలు అనేది తీసి ఆన్లైన్ లో అప్లోడ్ అయితే చేయబోతున్నారు. అప్లోడ్ చేసిన వెంటనే మీకు అర్హత కనుక ఉన్నట్లయితే మీరు దీనికి సంబంధించిన ఏ ఏ స్థాయిలో ఇల్లు అనేది కట్టున్నారో దాన్ని బట్టి మీకు వెంటనే పేమెంట్లు అయితే విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలు అనేది ఇళ్ల నిర్మాణానికి అవసరమైన డబ్బులను లబ్ధిదారులకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్ లో జమ చేసే విధంగా చర్యలు అయితే చేపట్టడం జరిగింది. దీనికి సంబంధించి గృహ నిర్మాణ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అజయ్ జైన్ గారు ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. త్వరలో ఇళ్లకు సంబంధించిన లబ్ధిదారులు ఎవరైతే పేమెంట్ల కోసం అంటే మొదటి విడత కావచ్చు, రెండో విడత కావచ్చు, మూడో విడత కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరికీ నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలు అనేది లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలు అయితే జమ చేయబోతోంది. తప్పనిసరిగా అధికారులను ఒకసారి అయితే కాంటాక్ట్ అనేది అవ్వండి. ఇంకా మీకు సంబంధించి వివిధ దశల్లో కనుక ఉన్నట్లయితే ఫోటోలు అనేది తీసి ఆన్లైన్లో అప్లోడ్ అనేది చేశారా లేదా అనేది ఒకసారి అయితే మీరైతే అధికారులు అయితే కాంటాక్ట్ అయితే అవ్వండి. ప్రస్తుతానికి మాత్రం గ్రామ సచివాలయాలలో మాత్రం డిజిటల్ అసిస్టెంట్ దగ్గర కనుక వెళ్ళినట్లయితే ఆవాస్ యోజన గ్రామీణ టూ పాయింట్ జీరోకి సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. అన్ని డాక్యుమెంట్లు కరెక్ట్గా కనుక అప్లోడ్ అనేది చేసి దానికి సంబంధించిన డాక్యుమెంట్లు కనుక వెరిఫికేషన్ కంప్లీట్ అనేది అయినట్లయితే మాత్రం ఇల్లు మీకు ఖచ్చితంగా శాంక్షన్ అయితే చేయబడుతుంది. ఇది టోటల్గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడంతో పాటు తప్పనిసరిగా డిస్క్రిప్షన్లో ఇచ్చిన అన్ని రకాల లింకులను కూడా అంటే మీరు ఆన్లైన్లో కూడా అప్లై అనేది మీరైతే చేసుకోవచ్చు. ఒకసారి డిస్క్రిప్షన్లో మీరైతే చెక్ చేయండి.